దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలమ్మ. మీ కొరకు ప్రతిదినం ప్రార్థన చేస్తున్నాను. మా కొరకు ప్రార్థన చేయండి. మీ సమస్యలు ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, వాటి కొరకు మేము ప్రార్థన చేస్తాము. దేవుని వాక్యం అదే కాలం ఉంటే ఎంతగానో దేవునికి మహిమ కలిగిద్ది. అయితే దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ఆది కాండములో నాలుగవ అధ్యాయంలో ఏడవ వాక్యంలో ఒకసారి ఒక మాట రాయబడి ఉంది. నీవు సత్క్రియ చేసిన ఎడల సంతోషముగా ఉందువు కదా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును. చూడండి, ఈ వాక్య భాగాన్ని గమనిస్తే హేబేలట కయ్యోనట దేవునికి అర్పించాల్సిన అర్పణ విషయంలో యథార్థత లేకుండా అర్పించాడంట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యథార్థం లేకుండా అర్పణ చేసి తన తమ్ముడైన హేబేలును చంపేసేసాడు. ఎందుకు చంపాడంటే అతని అర్పణని దేవుడు అంగీకరించాడు హేబేలుదని. ఈ కయీను తన వ్యక్తిగతమైన జీవితంలో తను దేవునికి ఎలా అర్పించాలో తెలియదు, దేవుణ్ణి ఎలా గణపరచాలో తెలియదు. కానీ గణపరచబడిన గణపరుస్తున్న వ్యక్తిని చంపేసేశాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ఆధ్యాత్మికమైన జీవితంలో ఈ రోజున సత్క్రియను చేస్తే నీకు దేవుడు సంతోషాన్ని ఇస్తాడు. సత్క్రియ చేస్తే నీకు మేలు కలగజేస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ప్రభు అంటాడు, ఒకవేళ నువ్వు మంచి చేసి కూడా శ్రమలు అనుభవిస్తున్నావంటే నీకు ఖచ్చితంగా దేవుడు మేలు కలగజేస్తాడు. సత్క్రియ అనేది దేవుడికి ఇష్టమైనది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి పని చేయటము ఎంతో సంతోషకరం, మంచిగా నడవటం ఎంతో సంతోషకరం. నీ ఆధ్యాత్మికమైన జీవితంలో నీకు సమాధానం లేదా, సంతోషం లేదా, ఆనందం లేదా, సత్క్రియ చేయి. నీ కుటుంబం పట్ల సత్క్రియ చేయి, నీ సంఘం పట్ల సత్క్రియ చేయి. మేలు చేయడానికి నువ్వు ఇష్టపడినప్పుడు దేవుడు నీకు మేలే చేస్తాడు. ప్రతి విషయంలో కూడా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇంతకాలం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఒకవేళ మంచి పని చేయలేకపోయావమ్మా, ఈ సంవత్సరం మంచి పని నువ్వు చెయ్యి, యథార్థంగా నువ్వు ప్రవర్తించు. నిశ్చయంగా దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. సత్క్రియ నీ పట్ల దేవుడు అద్భుతమైన మేలుకరమైన కార్యములు జరిగిస్తాడు. ఆ ప్రియమైన దేవుని బిడలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు అంటాడు, నీకు సమాధానం కలిగిద్ది సత్క్రియ చేస్తే. సత్క్రియ చేస్తే నీకు ఘనత కలిగిద్ది, సత్క్రియ చేస్తే నీకు మేలుకరమైన కార్యములు జరుగుతాయి అని ప్రభు తెలియజేస్తున్నాడు. ఉదయకాలమున సత్క్రియ చేసి హేబేలులాగా.